మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. ఘనంగా శ్రీ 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 భూలోకమాంబ అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాలు చూసుకుంటే పెందుర్తి మండలంలో స్థానిక రాజు చెరువు సమీపంలో ఉన్న శ్రీ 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 భూలోకమాంబ అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు ఆదివారం నాడు ఘనంగా జరిగాయి. ఈ యొక్క వేడుకల్లో పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు పాల్గొన్నారు. ఈ యొక్క తీర్థ మహోత్సవ వేడుకలు భూలోకమాంబ ఆలయ కమిటీ అధ్యక్షులు మరియు సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజా ప్రతినిధులు, ప్రజలు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. భక్తులు ఉదయం నుంచి అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు, కుంకుమలు సమర్పించుకున్నారు. సాయంత్రం నుంచి డ్యాన్స్ బేబీ డ్యాన్సులతో, బుర్రకథ మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రజలను అలరించాయి. అమ్మవారికి ఉదయం నుంచి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు.